హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel తెలుగింటి అమ్మాయి. ఈరోజు వీడియో అయితే చాలా మంచి వీడియో అండి. నాకు చాలా నచ్చిన సబ్జెక్టు, ఎప్పటి నుంచో నేను జనాలకు షేర్ చేసుకోవాలి అనుకునే సబ్జెక్టు అది ఈరోజు కుదిరింది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీడియోలో. పెళ్ళయి ఇంటి దగ్గర ఉండే ఆడవాళ్ళకి, అంటే హౌస్ వైఫ్స్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని కోరుకుంటుంది, కానీ ఏం చేయాలో అర్థం కాదు. బాగా చదువుకొని డిగ్రీలు బీటెక్ చదువుకున్న వాళ్ళకి ఏదో ఒక జాబ్ చూసుకుంటారు, ఓకే బాగుంది. అసలు చదువుకున్న వాళ్ళు ఉంటారా, వాళ్ళు ఇల్లు సంసారం భర్త పిల్లలు, అది వాళ్ళ లోకం, అది కూడా ఓకే. కానీ టెన్త్ ఇంటరు చదివి పెళ్లి చేసుకున్న ఆడపిల్లలు ఉంటారు కదా, జాబ్ చేద్దామంటే చదువుకున్న చదువుకి జాబ్ రాదు. అసలు చెయ్యొద్దు అంటే మనసు ఆగదు, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి. పెళ్ళయ్యాక కూడా చదువుకొని జాబులు చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ అది చాలా తక్కువ. పెళ్ళయ్యాక చదువుకొని మన గోల్ రీచ్ అవ్వాలి అంటే అది అందరికీ సాధ్యం కాదండి. ఎందుకంటే పెళ్ళయ్యాక జీవితం వేరు, పెళ్ళికి ముందు జీవితం వేరు, అందరికీ పరిస్థితులు సహకరించవు. అంటే ఇప్పుడు నేనేం హౌస్ వైఫ్స్ని తక్కువ అంచనా వేయట్లేదు, అది శాలరీ లేని సాఫ్ట్వేర్ ఎంప్లాయ్మెంట్ అంటాను నేను వాళ్ళని. అంతే బాధ్యతతో ఇక్కడ హౌస్ వైఫ్స్ కూడా వర్క్ చేస్తారు, వీళ్ళని ఎవరు తక్కువ అంచనా వేయటానికి లేదు. కాకపోతే అక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి శాలరీ ఉంటుంది, ఇక్కడ హౌస్ వైఫ్స్కి ఎటువంటి శాలరీ ఉండదు. సో మనమే మనకి సృష్టించుకోవాలి ఒక జాబ్ అనేది. జాబ్ అని నేను అననులే కానీ ఇన్కమ్, మనకు ఇన్కమ్ వచ్చే సోర్సెస్ వెతుక్కోవాలి. నాకు బాగా నచ్చిన ప్లాట్ఫామ్ ఒకటి యూట్యూబ్ అండి, రెండు stock market. రెండు కూడా మన సొంతంగా చేసుకోవచ్చు అనమాట, మనకు ఖాళీ ఉన్నప్పుడు, మనకు వీలున్నప్పుడు. సో నేను ఈరోజు stock market గురించి చెప్తున్నాను. మరి ఎట్లా తెలుసుకోవాలి stock market ఎట్లా చేయాలి అంటే, నా ఛానల్ చూసి మీరు నేర్చుకోమని నేను చెప్పట్లేదండి, ఎందుకంటే నేను బిగినరే. కాకపోతే నాకు తెలిసినంత నేను షేర్ చేస్తూ ఉంటాను నా ఛానల్లో. ఇంకా మంచి కంటెంట్ అందించే వాళ్ళు డే ట్రేడర్ తెలుగు ఛానల్ వాళ్ళు చాలా మంచి కంటెంట్ అందిస్తారండి stock market గురించి. అలాగే మనీ పర్స్ వాళ్ళు కూడా మంచి కంటెంట్ అందిస్తారు. నేనైతే డే ట్రేడర్ తెలుగు ఎక్కువ చూస్తాను, మనీ పర్స్ కూడా చూస్తాను. నేను ఎక్కువగా అయితే ప్రతిరోజు డే ట్రేడర్ తెలుగు ఛానల్ చూడాల్సిందే, వాళ్ళ వీడియో చూడకుండా నేను అసలు పడుకోను అనమాట. మనం ఖాళీగా ఉంటామండి, ఉదయం పది పదకొండింటికి భర్తలు ఆఫీస్కి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంట్లో పని అంతా అయిపోద్ది. Almost eleven or twelve maximum పన్నెండింటికి పని అంతా అయిపోతుంది. తర్వాత ఏం చేస్తాం, ఖాళీగానే ఉంటాం. ఆ ఖాళీ టైంలోనే ఫస్ట్ మీరు stock market గురించి తెలుసుకోండి, ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి కంపెనీలు సెలెక్ట్ చేసుకోవాలి అని తెలుసుకున్నాకే మీరు ఇన్వెస్ట్ చేయండి. మనము ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్లో రీల్స్, యూట్యూబ్లో వీడియోస్, షార్ట్స్, ఇన్స్టాలో రీల్స్ అవన్నీ చూసుకుంటే మనకి ఏమీ రాదు.
మాకెందుకండి, మా హస్బెండ్ నెలకి sixty thousand seventy thousand salary వస్తుంది, మంచి ప్యాకేజ్ వస్తుంది, మాకు అవసరం లేదు అనుకునే వాళ్ళు కూడా డబ్బులు ఎవరికి ఎక్కువ అవ్వదండి. ఎంత ఉన్నా కూడా ఏదో ఒక అవసరం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఈ రోజు అవసరం లేకపోయినా రేపటి రోజున ఏదో ఒక అవసరానికి డబ్బులు ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఉండే ఖర్చులు, పిల్లలకి చదువులకి ఖర్చులకి చాలా ఎక్స్పెన్సివ్ రోజులు ఇవి. సో ఇప్పటి నుంచే కొంచెం కొంచెం పోగు చేసుకుంటే రేపటి రోజున ఏదన్నా ఇబ్బంది వచ్చింది అనుకోండి, నేనున్నాను అని మనం పెట్టే స్టాక్స్ మనకి ఆపదలు ఆదుకోవచ్చు. మరి stock market గురించి తెలుసుకున్నాము, మరి మా దగ్గర అంత మనీ ఉండాలి కదా, ఎలా పెట్టాలి మనీ అంటే దాని గురించి కూడా నేను చెప్తానండి. నార్మల్గా స్టాక్ మార్కెట్లు తెలుసుకోకుండా పెట్టకూడదు. ఎంత మంచి రిటర్న్స్ వస్తాయో అంతే లాస్లు కూడా వస్తాయి. ఒక సెబీ వాళ్ళైతే ప్రకటించారనమాట, ఇండియన్స్ నైంటీ పర్సెంట్ లాస్ చూస్తున్నారు లాభం కంటే కూడా అని. కానీ ఎందుకు చూస్తున్నారు లాసు అంటే మనకేంటంటే ఆత్రం ఎక్కువ. ఓవర్ నైట్లో మనం లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, ఓవర్ నైట్లో బిల్డింగ్లు కట్టాలి అంటే ఆశకు పోతే అట్లాగే ఉంటుంది. భూమిలో ఒక చెట్టు విత్తనం నాటుతాము, తెల్లారేలోకి ఈ పండ్లు రావు కదా, దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది, పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది. అట్లాగే మనం పెట్టిన మనీ కూడా ఎక్కువ అవ్వాలి, మంచి రిటర్న్స్ రావాలంటే దానికి కూడా కొంచెం టైం ఉండాలి, ఓపిక ఉండాలి. అలాగే స్టాక్ మార్కెట్లోకి తెచ్చే డబ్బులు ఎప్పుడూ కూడా ఇవాళకో రేపటికో లేదా ఒక నెలకో ఒక సంవత్సరానికో అవసరమయ్యే డబ్బుల్ని స్టాక్ మార్కెట్లోకి తేకూడదండి. ఫర్ ఎగ్జాంపుల్, నెక్స్ట్ మంత్లో మీ పాప ఫీజు కట్టాలి ఒక ట్వంటీ థౌజండ్, ఇప్పుడే మీరు రెడీ చేసుకున్నారు, ఈ నెల రోజులు ఏం చేస్తాయిలే అని మీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి, వచ్చే నెలలోకి అవి ఆ స్టాకు పడిపోవచ్చు. అప్పుడు మీకు పాపకు కట్టాలన్న ఫీజు లేదు, దీంట్లో లాస్ వచ్చింది. పోనీ ఇవి తీసి పెడదామన్నా లాసే కదా. ఇట్లా లాస్ పెట్టకుండా ఎప్పుడో ఏడెనిమిది సంవత్సరాలకి అవసరం లేదు ఈ మనీ అని అనుకుండే మనీని స్టాక్ మార్కెట్లో పెట్టండి. ఇండియన్ స్టాక్ మార్కెట్కి మంచి ఫ్యూచర్ ఉందండి. అది ఎలా చెప్పగలను అంటే ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. నైన్టీన్ నైంటీ నైన్ అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై వరకు ఏదైనా ఒక stock, almost ninety percent stocks గురించి చెప్తున్నాను, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు ఒక స్టాక్ ఎంత పెరిగిందో, రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి అంతకి రెండింతలు పెరిగింది. అంటే ఇరవై సంవత్సరాలలో పెరిగిన స్టాక్కి ఈ నాలుగు సంవత్సరాల్లో డబుల్ పెరిగిందంటే ఇండియా ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుందో ఆలోచించుకోండి. మరి హౌస్ వైఫ్ కదా, మా దగ్గర డబ్బులు ఉండవు కదా, ఎలా పెట్టాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి?
ఎంతెంత ఇన్వెస్ట్ చేయాలి అంటే దాని గురించి నాకు బెస్ట్ టిప్ ఒకటి చెప్తానండి. నేను కూడా అదే ఫాలో అవుతున్నాను, మీకు కూడా అదే చెప్తాను. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, అంత ఇంత డీటెయిల్డ్గా చెప్పలేదన్నమాట. మనం చేసే వృధా ఖర్చు plus saving is equal to investment. మనం చేసే వృధా ఖర్చులు తగ్గించుకొని నెలకి ఎంతో కొంత సేవింగ్ చేసుకునే ఆలోచన మైండ్లో పెట్టుకొని ఎంతో కొంత సేవింగ్ చేసుకొని ఈ రెండు కూడా స్టాక్ మార్కెట్లో పెట్టండి. నెలకి రెండు సినిమాలకు వెళ్ళే దగ్గర ఒక సినిమాకి వెళ్ళండి, ఒక సినిమాకి వెళ్ళే ఖర్చు డబ్బుల్ని సేవ్ చేయండి. అలాగే నెలకి ఒక రెండు వందలు మూడు వందలు మినిమం ఐదు వందలైనా సేవింగ్ అని పక్కన పెట్టుకోండి. సేవ్ చేసుకుందాము అంటే దాచుకుందాము అని మనం పోపుల డబ్బాలు దాచుకుంటాం కదా, అలాగే డబ్బులు దాచుకోండి నెలకి ఐదు వందలైనా. ఇప్పుడు సినిమాకి వెళ్ళే ఖర్చు ఎంత తగ్గింది? ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే మినిమం థౌజండ్ రూపీస్ అవుతుంది. ఇద్దరు భార్య భర్త ఇద్దరు పిల్లలు నలుగురు వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు ఈజీగా అవుతుంది కదా. ఆ సినిమాకి వెళ్ళకుండా వెయ్యి రూపాయలు డబ్బులు సేవ్ చేసుకొని ఇంకో ఐదు వందల రూపాయలు మీరు సేవ్ చేసుకునే డబ్బులు అంటే దాచుకున్న డబ్బులు, పప్పులకు ఉప్పులకో ఇస్తారు కదా, ఆ డబ్బులు దాచుకొని ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు పెడతాం. ఇన్స్టాగ్రామ్లో చూసి అబ్బాయి ఈ శారీ ట్రెండింగ్లో ఉంది, ఈ శారీ కొందాము, ఈ నెక్ పీస్ ట్రెండింగ్లో ఉంది, ఈ నెక్ పీస్ కొందాము, బ్లౌజ్కి పక్కింటి ఆమె జర్రీ వర్క్ బాగుంది మనం వేయించుకుందాం, ఆమె మగ్గం వర్క్ బాగుంది మనం వేయించుకుందాం. ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్. ఒకరిని చూసి ఒకరిని పెట్టుకోవడం చాలా తప్పు. అది రేపటి రోజున ఏదన్నా అవసరం వస్తే పక్కింటి ఆవిడ ఎదురింటి ఆవిడ ఇన్స్టాగ్రామ్లో చేసిన వాళ్ళు ఎవరు ఆదుకోరు. మళ్ళీ మనమే అప్పులు తెచ్చుకొని మనమే కట్టాలి. అది ఎంత కాదన్నా ఎంత పీసనార్తనం పీనాస్తనం అన్నా అదే వాస్తవం. పక్కింటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు కుట్టించుకున్నారు. మనకెందుకు వాళ్ళ గురించి? మనం అనేది ఇప్పటి నుంచే, ఎందుకంటే ఎంత మనకు ఆస్తున్నా కూడా రేపు పొద్దున ఎక్స్పెన్సివ్ బతుకులు అనమాట. మనం పిల్లలకి ఇదివరకులో ఇంటర్ చదవాలంటే పదివేలు ఇరవై వేలు కాలేజ్ ఫీజు అయితే ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి ఇరవై వేలు కాలేజ్ స్కూల్ ఫీజు అంటున్నారు. ఎల్కేజీ నర్సరీలకి పదిహేను వేలు అంటున్నారు మంచి స్కూల్లో జాయిన్ చేస్తే. సో మనం ఇప్పటి నుంచే జాగ్రత్తగా రూపాయి రూపాయి ఇట్లా దాచుకుంటే రేపొద్దున అవే ఒక అవసరానికి మనకు ఆదుకోవచ్చు, అవే పెరిగి పెద్ద అవ్వచ్చు. మీరు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవైలో పది రూపాయలు ఉన్న షేర్ వాల్యూ రెండు వేల ఇరవైలో వెయ్యి రూపాయలు కూడా ఉన్నాయి. సేవింగ్ చేయాలి, ఆదా చేయాలి అనే ఆలోచన మనకు రావాలే కానీ చాలా మార్గాలు ఉంటాయండి. ఫస్ట్ మనకు రావాల్సిన ఆలోచన, సంకల్పం. మనం ఇప్పటి నుంచే సేవింగ్ చేయాలి, ఫ్యూచర్ పిల్లల ఫ్యూచర్ కోసం సేవింగ్ చేయాలి ఆలోచన మనకు రావాలి. మనం సంకల్పం చేసుకోవాలి, మన పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి, మంచి చదువు అందించాలి అంటే ఇప్పుడు మంచి మంచి కాలేజీల్లో చదివిస్తేనే పిల్లలకి మంచి సీట్స్ వస్తున్నాయి, మంచి కంపెనీ నుంచి ఆఫర్స్ వస్తున్నాయి అన్నమాట.
ఎంత మంచి కాలేజ్లో జాయిన్ చేసామా అంటే అంత మంచి కంపెనీల నుంచి ఆఫర్స్ వస్తాయి. మరి మంచి కాలేజ్లో జాయిన్ చేయాలంటే పిల్లలకి ఎంత ఉంటుంది? B Tech twenty twenty five lakhs అడుగుతున్నారు బీటెక్ కంప్లీట్ చేయాలంటే ఒక్క బీటెక్కే. అంతంత ఎక్స్పెన్సివ్ చదువులు మనం చదివించాలి అంటే ఇప్పటి నుంచే మనం మనీ సేవ్ చేసుకుంటేనే అవుతుంది అన్నమాట. కాబట్టి మనం చేయాల్సినవి రెండు. ఒకటి, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పిచ్చి పిచ్చి వీడియోలు చూడడం ఆపేసి, అంటే చూడాలి, అవి ఎంతవరకు చూడాలి, ఏదో మనకి మనసు బాగాలేనప్పుడు బాగా టైర్డ్ అయినప్పుడు రిలీఫ్ అవ్వటానికి ఒక హాఫ్ అన్ అవర్ చూడొచ్చు. అదే లోకం అదే ప్రపంచం కాకూడదు అనమాట. కొంతమంది నేను వీడియోలు చూస్తూ ఉంటానండి. అంటే నేను కూడా ఎప్పుడు చూస్తాను, నేను కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు, బాగా అలసిపోయినప్పుడు, మనసు బాగాలేనప్పుడు నవ్వుకోవడానికి చూస్తే వీడియోలు చూడను, వీడియో కింద కామెంట్లు చూస్తాను. నాకు చాలా ఇష్టం కామెంట్లు చదవడం అంటే. ఒక్కొక్కరు కామెంట్ చేస్తూ ఉంటారు, ఒక అంటే వేరే వాళ్ళ వీడియోకే, ఏంటక్క వీడియో ఇంకా రాలేదు, ఏంటన్నా వీడియో త్వరగా అప్లోడ్ చేయండి, మేము మధ్యాహ్నం నుంచి ఎదురు చూస్తున్నాం మీ వీడియో కోసం అని. అమ్మ జనాలు ఇంత ఖాళీగా ఉన్నారా అనిపించిద్ది నాకైతే. ఒకరు వీడియో రాకపోతే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఎదురు చూడాలా చెప్పండి? జనాలు ఇంత ఖాళీగా ఉన్నారా అనిపించింది నాకు. పోనీ మనకి ఏదన్నా అవసరమైన వీడియోలు అంటే ఒక్కొక్కరు మరీ పెట్టే వీడియో ఎట్లా ఉంటుందంటే, అంటే నేను ఎవరిని కూడా కించపరచడానికి కాదు, అలాంటి వీడియోలకే ఎదురు చూస్తున్నామంటే నాకు అనిపిస్తుంది. ఎట్లాంటి వీడియో పెడతారు, మా పాప స్కూల్ బ్యా మా పాపకి కాలికి దెబ్బ తగిలింది, ఆ దెబ్బ ఎట్లా తగిలిందో తెలుసుకోవాలి అంటే, అంటే ఇది ఒక రీల్ చేస్తారన్నమాట, షార్ట్. ఆ షార్ట్లో చెప్పడం, మా పాప కాలుకి దెబ్బ తగిలింది, ఆ దెబ్బ ఎట్లా తగిలింది అని తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి అని. అంటే వాళ్ళ పాపకి దెబ్బ ఎట్లా తగిలింది అని చూడడానికి మనం ఒక షార్ట్ చూడాలి, ఆ షార్ట్ కింద ఉన్న వీడియో లింక్ ఓపెన్ చేసి లింక్ చూడాలి. చెప్పండి అసలు ఆ పెట్ట వాళ్ళ తెలివితేటలు నాకు బాగా నచ్చినాయి. సో మనం చేయాల్సింది ఏంటి, ఫస్ట్ తెలుసుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి. మనకి ఏమొస్తుంది, టెన్త్ ఇంటర్ చదువుకున్న వాళ్ళకి ఏమొస్తుంది అంటే ఎందుకు రాదు ఆ స్టాక్స్ అన్నీ కూడా. నేను లాస్ట్ టైం అన్వేష్ గారి వీడియో చూశాకే నేను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాను. అంతకుముందు ఎప్పటి నుంచో నాకు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని కోరుకున్నా కూడా అది గ్యాంబ్లింగ్ ఏమో, లాస్ వస్తుంది లాస్ వస్తుంది అంటారు కదా అని నేను ఇన్వెస్ట్ చేసేదాన్ని కాదు. అన్వేష్ గారి వీడియో చూశాక నాకు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాను, అలాగే వీడియోస్ కూడా చేస్తున్నాను. ఆ వీడియోలో అన్వేష్ గారు చెప్పారు, ఆడవాళ్ళకంటే ఎవరికి బాగా తెలుసండి మంచి స్టాక్స్ ఏవో అంటే, అర్థం కాలేదు, వీడియో మొత్తం చూస్తే తెలిసింది, మనకే బాగా తెలుస్తాయి.
ఒక గోధుమ పిండి కావాలంటే మగవాళ్ళకి ఏం తెలుస్తుంది గోధుమ పిండి? మనకు తెలుస్తుంది ఏ కంపెనీ గోధుమ పిండి తెస్తే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి అని. మన ఫేస్కి రాస్తాము క్రీమ్స్, ఫెయిర్ లవ్లీ, పాండ్స్, అవి అవి ఏ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది మనకంటే ఎవరికి బాగా తెలుసు మంచి కంపెనీల గురించి. ప్రజా ఆదరణ పొందిన వస్తువులను ఉత్పత్తి చేసే కంపెనీలు మంచి రిటర్న్స్ ఇస్తాయండి. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను. మనం తినే ఉప్పు, కూరల్లో వాడే ఉప్పు ఏ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, అవన్నీ చూసుకోండి. మనకన్నా మంచి స్టాక్స్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళ తోపులు ఎవరు లేరన్నమాట. ఏదైనా లేడీస్కి ఉన్నంత నాలెడ్జ్ జెంట్స్కి ఉండదు. అంటే వాళ్ళని తక్కువ అంచనా వేయటానికని కాదు, ముందు చూపు మనకి ఎక్కువ, అంటే లేడీస్కి ఎక్కువ అని నా ఒపీనియన్ అనమాట. ఫస్ట్ నాలెడ్జ్ పెంచుకోండి, stock market గురించి నాలెడ్జ్ పెంచుకున్నాకే కొంచెం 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 ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు మనం చేసే సేవింగ్స్తో ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఒకవేళ లాస్ వచ్చినా కూడా మనం బాధపడవసరం లేదు. ఎందుకంటే మనం వృధాగా పెట్టే డబ్బుల్ని స్టాక్ మార్కెట్లో పెట్టాము, అవి మామూలుగా వృధాగా అయిపోవాల్సిందే. కానీ ఇక్కడ సేవ్ అయి ఉన్నాయి కదా, ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి. లాస్ వచ్చిందని ఎప్పుడు భయపడద్దు. మనం పెట్టేది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అని గుర్తుంచుకోండి. ఏడెనిమిది సంవత్సరాలకు ఉపయోగపడే డబ్బులని గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మంచి రిటర్న్స్ పొందుతారు. నేను ఒక విషయం చెప్తానండి లాస్ట్లో. మీరు నెల నెల వెయ్యి రూపాయలు పదిహేను వందలు అలా ఇన్వెస్ట్ చేయగలిగారు అనుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మీ హస్బెండ్ మంత్లీ శాలరీ ఒక ఫిఫ్టీ థౌజండ్ అనుకుందాము. ఆ ఫిఫ్టీ థౌజండ్ మీరు హౌస్ వైఫ్ అనుకుందాము. ఆ ఫిఫ్టీ థౌజండ్తోనే ఇల్లు గడవాలి కదా, అంటే హోమ్ రెంట్ కానీ, ఈఎంఐలు కానీ, water bills, T V bills, phone mobile recharges, ఇవన్నీ మన అవసరాలన్నీ పోను, పిల్లల చదువులు, పెద్దవాళ్ళ మందులు, ఇవన్నీ కూడా ఆయన ఆయన శాలరీ మీద డిపెండ్ అయి ఉంటాయి. ఈ అవసరాలన్నీ పోను ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత మీ హస్బెండ్ ఎంతైతే సేవ్ చేయగలడో ఆయనకు వచ్చే శాలరీ మీద, ఈ అవసరాలన్నీ తీరిపోను ఒక పది పదిహేను సంవత్సరాలు తర్వాత మీ హస్బెండ్ ఎంత సేవ్ చేయగలడో మీరు నెలకి వెయ్యి లేదా పదిహేను వందలు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి అదే పది పదిహేను సంవత్సరాలకి మీ హస్బెండ్ ఎంతైతే సేవ్ చేశాడో మీరు కూడా అంతే సేవ్ చేయగలరు. ఇదైతే నా నమ్మకం, ఇదే నిజం కూడా. మీరు మీకు మీరు చేయాల్సిందల్లా మంచి స్టాక్స్ సెలెక్ట్ చేసుకోవడం, ఓపిక్గా ఇన్వెస్ట్ చేసుకోవడం, ఓపిక్గా ఉండండి, అంతే. ఓపిక ఉండాలి, మంచి స్టాక్స్ సెలెక్ట్ చేసుకోవాలి, కంగారు పడొద్దు, ఉన్నాయని బాధపడొద్దు. నా లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోండి, మంచి రిటర్న్స్ చూస్తారు. ఇదండి వీడియో. నేను ఎప్పటి నుంచో మనసులో అనుకుంటా ఉన్నా జనాలకి ఇది షేర్ చేయాలి చేయాలని, నాకు కుదరలేదు. ఈరోజు ఆ టైం వచ్చింది. అనుకోకుండా అసలు ఎటువంటి ప్రిపరేషన్ లేకుండానే వీడియో చేశాను. వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. బాయ్.